హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మీనారాశి వారు పేదరికంతో కష్టాలు పడడానికి కొన్ని వస్తువులు కారణం. ఈ వస్తువులను ఎవరికీ ఇవ్వకూడదు, అలాగే ఎవరి దగ్గర నుండి తీసుకోకూడదు. ఒకవేళ మీరు కొన్ని వస్తువులను ఇతరులకు ఇచ్చారంటే మీ జీవితం పూర్తిగా నరకంగా మారుతుంది. మీనారాశి వారు ఇంట్లో ఎటువంటి వస్తువులు ఉంచకూడదు, ఏ దేవత ఆరాధన వారికి శుభ ఫలితాలను ఇస్తుంది అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాము. మీ వారు ఈ వీడియోని మర్చిపోకుండా తమ స్నేహితులకు పంచుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీనారాశి వారు తమ జీవితంలోని ప్రతిదానికి పోటీగా తీసుకుంటూ ఉంటారు. వీరి జీవితాన్ని పరిశీలిస్తే వ్యాపారంలో బాగా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు తమ ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. ఉద్యోగ జీవితంలో కూడా వీరు అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతారు లేదా తెలివైన వారు. అది దగ్గర స్నేహితులకు కావచ్చు, ప్రాణమిత్రులు కావచ్చు, లేదా చుట్టుపక్కల వారి బంధువులు కావచ్చు, మీరు మోసం చేసే అవకాశాలు మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆశీర్వాదం వీరిని నమ్మి మోసపోవటం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి వీరిని నమ్మకుండా ఉండడం చాలా మంచిది. మీరు వ్యక్తిగత విషయాలను ఎవరికైనా సరే పంచుకుంటే ఆ వ్యక్తి మీ ముందు మంచిగా నటిస్తూ మీ వెనక గోతులు తవ్వుతూ ఉండవచ్చు. అట్లాంటి వ్యక్తులను అస్సలు నమ్మవద్దు. మీరు చెడు జరిగే అంశాలకు, మానసిక శోభకు గురి అయ్యే అంశాలు మీ జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీరు మీ జీవితంలో నచ్చే సమస్యలు అన్నింటికీ ఖచ్చితంగా పరిష్కారం కలుగుతుంది. సహం కోల్పోకుండా ధైర్యంగా ముందడుగు వేసి విజయం సాధించాలి. అట్లాంటి ధైర్యం మీకు ఉంది. మీనారాశి వారు అన్నింటిలోనూ ముందు ఉంటారు. మీ జీవితంలో అనేక విజయాలను సొంతం చేసుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పథకంలో నడిపించడానికి మీ జీవిత భాగస్వామి ఎంతగానో కృషి చేస్తారు. ఈ అంశాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. మీ జీవిత భాగస్వామి కొన్ని విషయాలలో మీకు మద్దతు ఇస్తారు. అందువల్ల మీకు ఎక్కువగా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీ వ్యాపార భాగస్వాముల పట్ల కొన్ని మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఈ సమయంలో ఎక్కువగా ఉన్నాయి. మీ కుటుంబ సభ్యులు కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ రాశి వారి జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు అంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉన్నాయి.
జీవితం ఎప్పుడూ సాఫీగా సాగదు. కొన్ని మంచి విషయాలు, కొన్ని చెడు విషయాలు జరిగే అంశాలు ఉంటాయి. ఇట్టి విషయాలు జరిగే అంశాలు ఉంటాయి. ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు ఖచ్చితంగా ఉంటాయి. ఇక ఈ రాశి వారికి జాతకంలో కూడా ఇది కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వారు ఈ వస్తువులను మాత్రం ఎవ్వరికీ అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చారంటే మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఈ వస్తువులలో మీరు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. ఈ ఒక్క విషయం మీరు తెలిసి నిర్లక్ష్యం చేశారంటే మీ ఎనలేని కష్టాలు గురి అవుతారు. ఏమవుతుంది అంటే సుగంధ ద్రవ్యాలు శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. ఈ సుగంధ ద్రవ్యాలు, లవంగాలు, యాలకులు వంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవ్వరికీ ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలను ఎవరికైనా మిమ్మల్ని అంగీకరించలేవు. ఇలా చెప్పడం చాలా ఉత్తమం. మోసం చేయడానికి పోయి లవంగాలు, యాలకులు ఎవరికైనా ఇస్తే మీరు ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, కుటుంబ సభ్యులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారు పేదరికం అనుభవించడానికి కారణమైన కొన్ని వస్తువులు ఉన్నాయి. వీటిని వెంటనే బయటపడేయడం ద్వారా మీ కష్టాలను మీరే తగ్గించుకోవచ్చు. మన శాస్త్రాలలో ప్రతి వస్తువుకు ఒక ప్రాధాన్యత ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలని చెప్పబడింది. ఏ వస్తువులు అనుకూలత శక్తిని ఆకర్షిస్తాయో అటువంటి వస్తువులను ప్రతికూల శక్తిని ప్రదర్శిస్తాయో అవి విషయాలను శాస్త్రాలలో స్పష్టంగా చెప్పబడి ఉన్నాయి. మన పెద్దలు చాలాసార్లు ఇలా చేయవద్దు, అలా చేయవద్దు అని, ఈ సమయంలో ఈ వస్తువును అక్కడ పెట్టవద్దు అని చెప్తూనే ఉంటారు. మనం వాటిని చాదస్తంగా మూఢనమ్మకాలుగా కొట్టిపారేస్తూ ఉంటాం. నిజానికి వారు చెప్పేది వందకు వంద శాతం సరి అయినది. ఎందుకంటే వారు వారి పెద్దలు చెప్పిన దాన్ని బట్టి వారు మనకు జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనం అటువంటి వస్తువుల గురించి, అలాగే ఆ వస్తువులు ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అని స్పష్టంగా తెలుసుకుందాం. దీని ద్వారా మీ కష్టాలను మీరే తొలగించుకోవచ్చు. అందుకోసం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మొదటిగా పాత బట్టలు. చాలామంది ఇండ్లల్లో పిల్లలకు చిన్నవైపోయినవి, అలాగే పెద్దవాళ్ళు వాడిన బట్టలు అన్నీ కూడా ఏదో ఒక పాత గుడ్డకు కింద మనకు ఉపయోగపడతాయి లేదా ఎవరికైనా ఇవ్వడానికి పనికొస్తాయని చెప్పి వాటిని బట్టలు కలిసి ఒక మూటలాగా కట్టి పెడుతూ ఉంటాం. అలా అస్సలు చేయవద్దు. ఈ విధంగా చేస్తే మీ మీరు కష్టాలు కోరి తెచ్చుకున్నట్లే అవుతుంది. మీ బాధ పెరగడము. ఇలా మూట కట్టి అస్సలు ఉంచవద్దు. ఆ బట్టలు ఎవరై వీలైన వారికి ఇచ్చేయండి. అవి ఉపయోగించలేని వారు వాటిని దానం చేయండి. పాత బట్టల మూట ఇంట్లో అస్సలు ఉండకూడదు. అలాగే దానం చేసేటప్పుడు కూడా ఊరికే ఇవ్వకుండా అందులో ఒక పది రూపాయలు పెట్టి ఆ బట్టల మూటని ఇవ్వండి. లేదంటే మనకు శని వెనక్కి వస్తుంది. అలాగే వెళ్ళిపోయిన దేవుడి పటాలు, విరిగిపోయిన దేవుడి పటాలు, విగ్రహాలు, ఇంట్లో విరిగిపోయిన దేవుడి పటాలు కానీ విగ్రహాలు కానీ ఏమైనా ఉంటే వస్తువులు పగిలిపోయినవి వాటిని కొంచెం కొంచెం కదా అని అనుకుంటూ ఉంటాము. ఇట్లాంటివి ఒక చోట కాస్త చిన్నగా సరే మిగతా బొమ్మలు అంతా బాగుంది కదా అని చెప్పి ఇంట్లో ఉంచుకుంటూ ఉంటాము. ఎప్పుడూ కూడా దేవుడి బొమ్మలు కావచ్చు, పటాలు కావచ్చు, ఫోటోగ్రాఫ్ కావచ్చు, ఇవి మంచిగా ఉన్నాయి, ఎక్కడ ఒక చోట విరిగిపోయినవే కదా, ఈ వస్తువులు ఇంట్లో అస్సలు ఉంచకూడదు. ఇట్లాంటి వస్తువులను ఇంట్లో ఉంచితే మీకు డబ్బుకు సంబంధించి ఎంతో నష్టం జరుగుతుంది. ఇట్లాంటివి మీ ఇంట్లో ఉంటే పటాలు కానీ విగ్రహాలు కానీ విరిగిపోయినవి ఉంటే ప్రవహించే నదిలో కానీ నిమజ్జనం చేయాలి. అలాగే చాలామంది చేసే తప్పు ఏమిటి అంటే ఇట్లా ఇంట్లో ఫోటోలు విగ్రహాలు కానీ రకరకాలు ఉండవచ్చు, ఇంట్లో పెట్టేస్తూ ఉంటాము. అలా కూడా అస్సలు చేయవద్దు. ఇలా చేస్తే మీకు చాలా ఎక్కువ సమస్యలు వస్తూ ఉంటాయి. దేవత ఆరాధనకు సంబంధించిన ఫోటో పూజ గదిలో ఒకటి మాత్రమే ఉండాలి. అలా కాకుండా నాలుగైదు రకాలు తెచ్చుకున్నట్లయితే ఈ రాశి వారికి చాలా నష్టం జరుగుతుంది. మిద్దె వాడం వస్తువులు చాలామంది మిద్దె మీద అనగా ఎక్కువగా వాడని వస్తువులు దాచుకుంటూ పలిగిపోయిన వస్తువులు దాచుకుంటారు. పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఇలా ఈ వస్తువులైనా సరే ఎటువంటి వాటిని లేదంటే ఇంటిపై కానీ పెట్టేస్తూ ఉంటారు. ఇలా కూడా అస్సలు చేయవద్దు. ఇలా చేస్తే మీకు ఆర్థికంగా చాలా సమస్యలు వస్తాయి. అంటే మీకు డబ్బు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు దాచుకున్న డబ్బు కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాగే ఇటువంటి వస్తువులు ఇంటిపైన కానీ ఇంటి చుట్టుపక్కల కానీ పెడితే పితృదోషం కూడా తలిగే అంశాలు ఉన్నాయి. తీర్థయాత్రల నుంచి తెచ్చిన వస్తువులు చాలామంది తీర్థయాత్రలు చేస్తారు. లేదంటే వారి చుట్టుపక్కల వారు కానీ స్నేహితులు కానీ ఎవరైనా కానీ తీర్థయాత్రలకు వెళ్ళి వస్తూ ఉంటారు. వారికి సంబంధించినవి ఏమైనా దారాలు కానీ మెడలో కట్టుకునే తాయెత్తులు కానీ ఉంగరాలు కానీ తెస్తూ ఉంటారు. లేదంటే ఈ మధ్యకాలంలో చాలా రకాలుగా రంగురాళ్ళు వస్తూ ఉన్నాయి. ఇటువంటివి కూడా ఆ దేవుడి గదిలో పెట్టిన తర్వాత వేసుకుందామని అనుకోవడం కానీ లేదంటే పిల్లలకు వేస్తామని చెప్పి వాటిని తీసుకువచ్చి ఇంట్లో నిల్వ చేస్తూ ఉంటారు. ఇట్లాంటివి చెయ్యకూడదు. ఎప్పుడూ కూడా పక్క వాళ్ళు ఇచ్చారు కదా అని చెప్పి ఇటువంటివి అస్సలు ఇంట్లో ఉంచకూడదు. ఎందుకంటే ఒక్కొక్క రాయి ఒక్కొక్క దానికి పనిచేస్తుంది. అందుకే అన్నీ తెచ్చి ఇంట్లో పెట్టకూడదు. మీకు తెలిసిన వారైనా మీకు తెచ్చి ఇంట్లో ఇచ్చి ఏర్పాటు చేసుకోకూడదు. ఇలా చే ఎవరు ఇచ్చారు కదా, దైవస్థానం నుంచి తెచ్చారు కదా అని అనుకుంటే చాలా పొరపాటు. అలాగే పుణ్యక్షేత్రం నుంచి ఇచ్చారు అని చెప్పి వారు ధరిస్తారు. ఇలా చేస్తే మీకు చాలా ఎక్కువగా ప్రతికూల ప్రభావాలు వస్తాయి. అలాగే మీరు చేసే పనులలో అపజయాలు ఎదురవుతూ ఉంటాయి. మిగిలిన పగిలిన గిన్నెలు చాలామంది ఇలా చేస్తూ తప్పు ఏమిటి అంటే వస్తువులు పగిలిన దోషాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ కూడా ఇటువంటి వస్తువులను కానీ ఆ ఖరీదు మన ఇంట్లోకి ప్రతికూల శక్తిని తీసుకువస్తుంది. లేదంటే మార్చుకోండి, ఇంకొక గిన్నెనైనా సరే తెచ్చుకోండి, కానీ అలా ఉంచకూడదు. అలాగే ఇంట్లో పగిలిన గాజు అద్దాలు కానీ గాజులు ఉంచకూడదు. తక్షణమే తీసి బయట పడేయండి. అలంకరణ వస్తువులు చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే ఇంట్లో ఎక్కువగా అలంకరణ కోసం, అందంగా ఉండటం కోసం అని చెప్పి బయట నుంచి ఏవేవో బొమ్మలు చేస్తూ ఉంటాయి. అలాగే అందులో ముఖ్యమైనవి కొన్ని బొమ్మలు తాజ్మహల్ ఫోటోలు నీళ్ళు చూస్తూ ఉన్నాం. సింపుల్గా ఉన్నాయి ఏముంటుంది అని అనుకుంటూ పడవకు సంబంధించిన ఫోటోలు, జంతువులకు సంబంధించిన ఫోటోలు, అలాగే ఇలా సంబంధించినవి సింపుల్గా కనిపిస్తూ ఉంటాయి. అవి ఇంటికి తీసుకొస్తూ ఉంటాం, చెప్పి తెస్తూ ఉంటారు. కానీ మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. తాజ్మహల్ అందరికీ తెలిసిందే, ప్రేమకు చిహ్నం. కానీ లాజిక్గా ఆలోచిస్తే అది సమాధి. ఎప్పుడూ కూడా మనం ఇంట్లో ఉంచకూడదు. మనం ఎంత కాదన్నా కూడా అది ఒక సమాధి మీద కట్టిన తాజ్మహల్ బొమ్మ. అటువంటి వాటిని కూడా ఎవ్వరికి ఇవ్వకూడదు, అలాగే తెచ్చుకోకూడదు, ఇంట్లో కూడా పెట్టకూడదు. ఇటువంటి ఫోటోలు కూడా ఇంట్లో అస్సలు పెట్టవద్దు. జీవ జంతువులకు సంబంధించినవి పెట్టుకోకూడదు. ఇంట్లో మనశ్శాంతి ఇలా చేస్తే మానసికంగా కూడా చాలా డిస్టర్బెన్స్ కలుగుతుంది. ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు, అశాంతికి గురి అవుతూ ఉంటారు. అలాగే తెలియక చాలామంది ఇవన్నీ కూడా ఫొటోస్ కోసం చేస్తూ ఉంటారు. కానీ ఇవి చాలా ప్రతికూల శక్తిని తెచ్చిపెడుతూ ఉంటాయి. ఇవి వచ్చాక మీరు గమనించండి, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది మీరు గమనించి మిగిలిన ఫర్నిచర్స్ ఇంట్లో ఎప్పుడూ కూడా ఈ ఫోటోలు, ఫర్నిచర్స్, టేబుల్స్, చైన్స్ వంటివి ఉంచవద్దు. ఇలా ఉండడం వల్ల ఎప్పుడూ కూడా మీ ఇంట్లో దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఇటువంటి వస్తువులు మీ ఇంట్లో ఉంచడం మంచిది కాదు. విరిగిపోయిన వాటిని వెంటనే తీసేయాలి. ఎందుకంటే ఇలా విరిగిపోయిన వస్తువులు ఇంట్లో ఉంచడం వల్ల ప్రతికూల శక్తి ఎక్కువగా ఆకర్షింపబడుతుంది. అందువల్ల మనకు ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఇటువంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించకుండా కానీ వాటిని వెంటనే ఇంట్లో ప్రతికూల శక్తి ఎక్కువగా మారిపోతూ ఉంటుంది. సో విరిగిపోయినవి ఏమైనా ఉంటే వెంటనే మార్చుకోండి, సరిపోతుంది. ఆగిపోయిన గడియారం కూడా ఇంట్లో అస్సలు ఉండకూడదు. వెంటనే వాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం ఉంటే సాక్షాత్తు మన జీవితం కూడా ఆపుకున్న వారి అవుతాము. మన ఇంటిని ఎప్పుడూ కూడా నీట్గా, ఎటువంటి బూజు లేకుండా, దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేము చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక మీరు మీరు అయినా సరే తీసుకుంటే మీకు తెలియకుండా ఎంతగానో ప్రతికూల ప్రభావాలు మొదలవుతూ ఉంటాయి. తద్వారా మీ ఇంట్లో కొన్ని ప్రతికూల శక్తి అంతా కూడా తగ్గిపోతుంది. అందువల్ల ఇంట్లో విరిగిపోయిన వస్తువులు కానీ, మిగిలిపోయిన వస్తువులు కానీ, పగిలిపోయిన గాజు వస్తువులు కానీ, ఆగిపోయిన గడియారం ఇవన్నీ కూడా మీకు కొన్ని సూచనలు ఇస్తూ ఉంటాయి. వాటి వల్ల ప్రతికూల శక్తి వస్తుంది. ఇది మీరు గమనించండి. ఏమాత్రం ఖచ్చితంగా ఇవన్నీ ఉండండి. అలాగే కొన్ని వస్తువులు చింతపండు, పచ్చిమిర్చి, నూనె ఇవన్నీ కూడా మీరు చేతి నుండి అస్సలు ఇవ్వకూడదు. కొన్ని జాగ్రత్తలు కనుక పాటిస్తే మీకు రాబోయే రోజుల్లో అంతా శుభం జరుగుతుంది. మీకు కష్టాలు మీరే తొలగించుకున్నట్లు అవుతుంది. పేదరికం తరిగిపోతుంది. అలాగే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా మీ ఇష్ట దైవనామ స్మరణ చేసుకుంటూ ఉండాలి. ఖాళీ సమయంలో దైవనామ స్మరణ చేసుకుంటూ ఉండటం వల్ల మీకు సానుకూల శక్తి పెరుగుతుంది. ఎందుకంటే కలి కలియుగంలో కేవలం దైవనామ స్మరణ చేసినంత మాత్రాన ఎంతో కొంత పుణ్య ఫలితాన్ని పొందుతామని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.